హాయ్ అండి, welcome to my channel. నేను మీ రాజేశ్వరి. టుడే ప్రిపరేషన్ వచ్చేసి ఇలా గోధుమ పిండితోటి నేను బిస్కెట్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అండి. సేమ్ యాజ్ it is మనకైతే అది వచ్చేసి పానీపూరి ఫ్లేవర్ అయితే ఉండేది. నేను అందుకోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఆయిల్ని హీట్ చేసేసాను. అలాగే కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. ఈ ఆయిల్ అనేది హీట్ అయింది. ఇప్పుడు ఇందులో పోసేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఫస్ట్ స్పూన్ తోటి కలుపుకున్న తర్వాత చేయితోటి మంచిగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని కలుపుకున్న తర్వాత ముద్ద పడేటట్టు చూసేసుకోవాలి. అలా ముద్ద పడ్డట్లయితే మనకైతే పిండి మంచిగా మనకి ఏమంటారు సెట్ అవుతుంది అనమాట. అలా సెట్ అయిపోయినాక మనం బాగా కలుపుకోవాలి వాటర్ పోసుకుంటూ. ఇక తర్వాత కలుపుకున్నామంటే మొత్తం బాగా చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అలా ముద్ద పడాలి. మనం పిండి పిసికినప్పుడు ఆయిల్ వేసాక అలా ముద్ద పడ్డ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుంటూ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి చపాతీ ముద్దలాగా. అలా కలుపుకొని మనం మూత పెట్టేసి రెస్ట్ ఇవ్వాలండి ఒక 15 మినిట్స్ పాటు. ఇలా మూత పెట్టేసి రెస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మూత తీసేసి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఆ విధంగా మనం మసాజ్ చేసినట్టుగా కలుపుకోవాలి. స్మాష్ చేసుకుంటూ కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్కి నేనైతే ఆయిల్ అప్లై చేసేసాను. మీరు కావాలనుకుంటే పిండి అయినా అప్లై చేసుకొని అలా చపాతీలా కాల్చుకొని మనం నచ్చిన షేప్లో బిస్కెట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. నేను చాక్ తోటి అడ్డంగా నిలువుగా ఘాట్లు అయితే పెట్టేసి కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న వాటిని ఆయిల్ వచ్చేసి హీట్ బాగా ఓవర్ హీట్లో ఉన్నప్పుడు మనం ఒక్కొక్కటి తీసేసుకొని మొత్తం బాగా వేసుకున్నామంటే మనకి సేమ్ పానీపూరి టైప్ అనమాట. సేమ్ పానీపూరి ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే వచ్చేస్తుంది. కాకపోతే మనం చేసేది ఏంటి అంటే చపాతీలాగా పల్చగా చేసుకోవాలి. డైరీ మందంగా చేసుకున్నామంటే ఇంకా మనకి పానీపూరి లాగా రౌండ్ అయితే వచ్చేస్తుంది, కానీ కింద లోపలైతే ఉడకదనమాట. కాబట్టి ఈ విధంగా మొత్తం చిన్న చిన్నగా చేసేసుకొని పలచ పలచగా చేసుకొని అన్నీ ఒకే దాంట్లో మీకు ఆయిల్ ఎంత ఉందో ఆయిల్ క్వాంటిటీని బట్టి ఆ విధంగా కాల్చుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు కాల్చేసుకొని పిల్లలు ఎప్పుడైనా ఇన్స్టెంట్గా చేసే రెసిపీ అనమాట. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే అందరికీ పర్ఫెక్ట్గా వస్తుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.